Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు 8వ తారీఖు 7వ నెల 2024. సో వార్తల్లోకి వెళ్ళే ముందు ఒక విషయం అండి. నన్ను చాలామంది చాలా సంవత్సరాలుగా ఎరుగుదురు మీరు, నేను ఎవరో తెలుసు. 2017, 18, 19 ఈ సంవత్సరాల నుండి నేను ఎప్పుడూ చెప్తూనే ఉన్నాను. సో గల్ఫ్ దేశాల్లో ఉన్న వాళ్ళు డబ్బు కోసం పనిచేయడం కాదు, డబ్బు చేత కూడా పని చేయించండి. త్వరగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి. ఏదన్నా సమస్యలు ఉంటే, ఆర్థికమైన సమస్యలు ఉంటే డబ్బు చేత పని చేయించే మార్గాన్ని ఎంచుకోండి అని చెప్తున్నాను. ఆ మార్గం షేర్ మార్కెట్ అండి. నాకు తెలిసి ఉత్తమమైన మార్గం షేర్ మార్కెట్, రిస్క్ లేని మార్గం షేర్ మార్కెటే. ఎవరికైనా అప్పు ఇచ్చామనుకోండి, ఆడు అప్పు ఇస్తాడో తిరిగిస్తాడో తెలియదు, అప్పు ఇచ్చిన తర్వాత ఆ ఫ్రెండ్షిప్ ఉంటుందో లేదో తెలియదు. కానీ షేర్ మార్కెట్లో పెడితే ఎప్పటికప్పుడు మీ డబ్బులు మీ కళ్ళ ముందు కనపడతాయి. నా మాట విని ఒక మిత్రుడు చూడండి, ఒక మిత్రుడు 24,000, కేవలం 24,000 రూపాయలు ఇన్వెస్ట్ చేశాడు. ఇప్పుడు అతని లాభం చూడండి, 2 లక్షల రూపాయల పైన. 24,000 రూపాయలు ఇన్వెస్ట్ చేసినందుకు అతనికి వచ్చిన లాభం 2 లక్షల రూపాయలు ఈ రోజున ప్రాఫిట్ పట్టుకుంటే. సో చూసారా, అర్థమైందా? డబ్బు అతని కోసం పనిచేస్తుంది కదా. అతను డబ్బు కోసం పనిచేసి 24,000 సంపాదించాడు. ఆ 24,000 అతని కోసం పనిచేసి 2 లక్షలుగా మారింది. సో ఇదండి, డబ్బు కోసం పనిచేయడం మాత్రమే కాదు, డబ్బు చేత కూడా పని చేయించండి. ఇదే లాజిక్. ఓకే, సో తర్వాత ఇంకా ఎవరైనా షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారా అనుకుంటే కనుక, సో మీకు గూగుల్ పే, ఫోన్పే లాంటి మస్ట్ షుడ్గా ఉండాలి. Aadhaar card, PAN card link ఉండాలి. ఇవి లేకపోతే డిమాట్ అకౌంట్ క్రియేట్ అవ్వదు. సో నన్ను కాంటాక్ట్ అవ్వండి, డిమాట్ అకౌంట్ క్రియేట్ చేసేస్తాను, నా గ్రూప్లో యాడ్ చేస్తాను. ఏ షేర్లు బై చేయాలో నేనే చెప్తాను. అన్నీ సోషల్ మీడియాలో, ఆన్లైన్లో చెప్పకూడదు. సెబీ రూల్ కాదు, రూల్ వల్ల చెప్పకూడదు. గ్రూప్లో నేను చెప్తాను ఏ షేర్ బై చేయాలో నేను చెప్తాను. మీ పని మీరు చేసుకుని నేను చెప్పిన షేర్ బై చేయండి, అంతే. మీకు ఏ ప్రెజర్ లేదు. ఓకే, కోవిడ్ విషయానికి వెళ్దాం. కోవిడ్ విషయానికి వెళ్తే ఏమైంది కోవిడ్కి? ఈ కోవిడ్కి ఏమైంది? కరోనా టైంలో అంతమంది చనిపోయారు, ఇంతమంది చనిపోయారు వార్తలు చెప్పుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు కూడా సో మంగఫ్లో జరిగిన అగ్ని ప్రమాదం ఇంకా మరొక ముందే మళ్ళీ పర్వానీలో ప్రమాదం జరిగింది. ఒకే ఫ్యామిలీకి చెందిన 5గురు ఊపిరాడక చనిపోయారు పర్వానీలో. పర్వానియా బిల్డింగ్ ఓనర్ని అరెస్ట్ చేశారు, అతనిపైన కేసులు పెట్టారు. సో మున్సిపల్ అధికారులు ఎవరైతే ఉన్నారో, బిల్డింగ్ ఇన్స్పెక్షన్ అధికారులు, వీరిపైన తీవ్రమైన ఒత్తిడి వస్తుంది గవర్నమెంట్ తరపు నుంచి. మళ్ళీ ఇటువంటి ప్రమాదం పునరావృతం కాకుండా చూసుకోవాలని చెప్పి తీవ్రమైన వాళ్ళ పైన ప్రెజర్ వస్తుందన్నమాట. ఓకే, నెక్స్ట్ వారానికి 8,700 విజిట్ వీసాలు ఇష్యూ చేస్తున్నారు కువైట్లో. అయితే మరికొన్ని గైడ్లైన్స్ ప్రకారం విజిట్ వీసాలు మరింత ఎక్కువగా ఇష్యూ చేయాలని చెప్పి గవర్నమెంట్ ఆలోచనలో ఉంది. అత్యధికంగా కువైట్కి వచ్చేవారు అమెరికన్స్ ఎక్కువగా ఉన్నారు, తర్వాత బ్రిటిష్ వారు, తర్వాత తుర్కీస్ వారు, లండన్ వారు, ఈజిప్ట్ వారు, ఇండియా వారు, సిరియన్ వారు. ఈ దేశాల వారు అధికంగా ఇండియాకు వస్తున్నారు విజిట్ వీసాలు, సారీ కువైట్కి వస్తున్నారు విజిట్ వీసాలు. తర్వాత 586 కేజీల అన్ఫిట్ ఫుడ్ అండి. ఫుడ్ అంటే తినడానికి యోగ్యంగా లేని ఫుడ్ని ఒక హోటల్లో సీజ్ చేశారు. సో హోటల్కి వెళ్ళి తినే మిత్రులు చూసుకోండి, మసాలా కొడితే ప్రతిదీ బాగుంటుంది. సో ఆ ఫుడ్ ఫ్రెష్ కాదో చూసుకుని తినండి. ఓకే, సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే తబూక్ ఏరియాలో ఒక అజ్నబీ వ్యక్తి దగ్గర వేరే ఒక అతను, అంటే ఒక అరబిక్ మాట్లాడే ఒక వ్యక్తి బలవంతంగా అతని దగ్గర సెల్ ఫోను, డబ్బులు దోసుకెళ్ళిపోయాడు. అంటే పాపం అతని పాపం నెల జీతం, కష్టపడి నెల జీతం మరి ఎక్స్చేంజ్ పంపుకుందామని ఎక్కడికో వెళ్తున్నాడు మొత్తానికి. సో కొంచెం నిర్మానుష ప్రాంతంలో సింగిల్గా నడిచొస్తుంటే అతన్ని పట్టుకుని బలవంతంగా అతని దగ్గర డబ్బులు, సెల్ ఫోను పాపం దోచుకెళ్ళిపోయారంట పాపం. సో జాగ్రత్తగా ఉండాలి. తర్వాత కబూసులు కొనడానికి అందరూ లైన్లో నుంచుంటారు కదా, ఈ వాళ్ళతో పాటు ఒక ఆర్మీ అధికారి కూడా లైన్లో ఉన్నాడు. సో ఈ ఫోటో బాగా వైరల్ అవుతుంది సౌదీలో. నెక్స్ట్ ఫైనల్ ఎగ్జిట్ వస్తున్నారా మీరు? సౌదీ నుంచి మీరు ఫైనల్ ఎగ్జిట్ వస్తున్నారా? అయితే మినిస్టర్ వారు మీకు ఒక అప్డేట్ జారీ చేస్తారు. ఫైనల్ ఎగ్జిట్ వచ్చేవారు మీరు మస్ట్ అండ్ షుడ్గా మీ బ్యాంక్ అకౌంట్ క్లోజ్ చేసుకుని రండి. సో మీకు ఏదైనా లోన్స్ ఉన్నాయా క్లియర్ చేసుకురండి, క్రెడిట్ కార్డ్స్ ఉన్నాయా క్లియర్ చేసుకురండి, ఇది తప్పనిసరిగా చేసుకురావాలని చెప్పి మినిస్టర్ వారు తెలియజేశారు. ఓకే, యూఏ విషయానికి వెళ్దాం. యూఏ విషయానికి వెళ్తే జబలాలి బీచ్ని 2.5 కిలోమీటర్స్ని మరింత డెవలప్ చేయాలని చెప్పి షేక్ హమ్దాన్ గారు ఆర్డర్ జారీ చేశారు. నెక్స్ట్ 34 సంవత్సరాలు ఒక భారతీయ వ్యక్తికి 1 మంత్ జైలు డిపోర్టేషన్ విధించారు. ఇతను ఏం చేశాడంటే ఒక కంపెనీలో ఫైనాన్షియల్ ఫ్రాడ్ చేశాడు అనమాట. 1,15,000 దిరమ్స్ ఆమ్యామ్య అనమాట, అది సంగతి. తర్వాత సమ్మర్ వేడి ఎక్కువగా ఉండడం వలన సో కార్లు అగ్ని ప్రమాదాలు జరుగుతున్నాయి కొన్ని కొన్ని చోట్ల యుఏలో. దుబాయ్ పోలీసులు ఆగస్టు వరకు ఫ్రీగా కారు ఇన్స్పెక్షన్ చేస్తామని చెప్పి ఒక అప్డేట్ జారీ చేశారు. ఓకే, వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే వామన్లో ఆయిల్ అండ్ గ్యాస్ వల్ల వామన్ యొక్క జీడిపి, వామన్లో ఆర్థికమైన ఈ యొక్క ఇన్కమ్, వామన్ యొక్క జీడిపి బాగా గ్రో అవుతుంది. వామన్కి అధిక సంపద పెరుగుతుంది ఆయిల్ అండ్ గ్యాస్ వల్ల. ఓకే, నెక్స్ట్ విలియాత్ సీబ్లో, ఈ విలియాత్ సీబ్లో కారులో అగ్ని ప్రమాదం జరిగింది. సో అయితే అధికారులు సమయం స్పందించి మంటలు ఆర్పేశారు. కానీ సో ఇది ఏంటంటే ఈ సమ్మర్ ఎండవేడి వల్ల సో కొన్ని కొన్ని ఈ ఫ్లేమేబుల్ వస్తువులు కార్లు. నెక్స్ట్ 4,50,768 కంపెనీస్ కొత్తగా వామన్లో ఎస్టాబ్లిష్ చేయడానికి చిన్న పెద్ద కంపెనీస్ అనమాట లైసెన్స్ కోసం అప్లై చేస్తున్నాయంటండి. సో అంటే ఇన్ని చూడండి ఎన్ని కంపెనీలు రాబోతున్నాయో వామన్లో, చాలామంది జాబ్స్ వస్తాయి. బెహ్రెన్ విషయానికి వెళ్దాం. బెహ్రెన్ విషయానికి వెళ్తే ఐసీఆర్ఎఫ్ వారు సమ్మర్ యొక్క అవేర్నెస్ క్యాంప్స్ ఏర్పాటు చేసి వర్కర్స్కి సమ్మర్ టైంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి అవేర్నెస్ తెలియజేస్తున్నారు. సో ఎవరైతే జాయిన్ అవుతారో ఈ మీ యొక్క క్యాంప్స్కి వాళ్ళకి ప్రత్యేకంగా లేబన్ కానీ ఆరెంజ్ లాంటివి కూడా పంచిపెడుతున్నారు. ఓకే, నెక్స్ట్ వామన్లో త్వరలో, అంటే ఇది బెహ్రెన్ న్యూసే కానీ వామన్లో త్వరలో ఈ ఇన్కమ్ ట్యాక్స్ని యాడ్ చేస్తారు అనే న్యూస్ వస్తుందండి. సో ఈ ఇన్కమ్ ట్యాక్స్ని బెహ్రెన్ కూడా స్వాగతిస్తుందా? బెహ్రెన్తో పాటు గల్ఫ్ దేశాలు కూడా స్వాగతిస్తాయి. ఎందుకంటే మన సంపాదనలో ఆ సగటు వ్యక్తి సంపాదించే సంపాదనలో ట్యాక్స్, మన ఇండియాలో ఇన్కమ్ ట్యాక్స్ కడతాం కదా, అదే విధంగా ఇన్కమ్ ట్యాక్స్ అనమాట. సో బహ్రెయిన్ గవర్నమెంట్లో ఇంతకుముందు పార్లమెంట్లో చర్చలు జరిగితే అది ఎంపీలందరూ ఇది హరాము, ఇలాంటి పెట్టకూడదు, ఇన్కమ్ ట్యాక్స్ పెట్టకూడదు, రిమిటెక్స్ పైన కూడా ఛార్జెస్ వేయకూడదు. అంటే మనం కష్టపడి నెలంతా సంపాదించి జీతాన్ని మన ఇంటికి పంపిస్తాం కదా, పంపించే దాన్ని కూడా ట్యాక్స్ వేయకూడదు అని చెప్పి ఇది హరామ్ అని చెప్పి అప్పుడు ఎంపీస్ ఆఫ్ చేస్తారు. ఇది ఒకసారి మరింత వైరల్ అవుతుంది ఇప్పుడు ఈ న్యూస్. ఒమన్లో ఇన్కమ్ ట్యాక్స్ బహ్రెయిన్లో కూడా ఇంప్లిమెంట్ చేస్తారా లేదని చెప్పి. So comment and win program కూడా పెట్టారు దీనికోసం. నెక్స్ట్ ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే ఇరాన్ కొత్త ప్రెసిడెంట్ గారికి ఖతర్ అమీర్ గారు శుభాకాంక్షలు తెలియజేశారు. నెక్స్ట్ ఖతర్లో ఒక కొత్త మిషన్ ఇన్నోవేట్ చేశారు. ఇదేంటంటే టైప్ 2 డయాబెటీస్లో కొన్ని రకాలు ఉంటాయి, టైప్ 1 టైప్ 2 ఉంటాయి కదా. టైప్ 2 డయాబెటీస్ని ఈజీగా కనిపెట్టే విధంగా సరైన పర్ఫెక్ట్ రిపోర్ట్ ఇచ్చే విధంగా ఒక కొత్త మిషన్ని ఇన్నోవేట్ చేశారంట ఖతర్లో. నెక్స్ట్ అజ్గల్ వారు సల్వార్ రోడ్డు క్లోజ్ చేస్తున్నామని చెప్పి తెలియజేశారు. అటువైపు వెళ్ళి ఎవరైతే ట్రావెల్ చేసే వాళ్ళు ఉంటారో చూడండి. తర్వాత tea time company Qatar company అండి. ఈ కంపెనీ ఇప్పుడు ఖతర్తో పాటు యూకేలో కూడా ఎస్టాబ్లిష్మెంట్ చేస్తున్నారు. సో ఖతారీ కంపెనీస్ విదేశాల్లో కూడా ఎస్టాబ్లిష్మెంట్ చేస్తున్నారు. ఓకే గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.